You know why you not reaching your destiny? ఇంకా మీ జీవితం యొక్క ధ్యేయము ఎందుకు చేర్చబడట్లేదు అని అంటే ఈ ఇంట్రోవర్ట్, ఈ సిగ్గు, ఈ భయము, అమ్మో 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 ఏమైపోతుందేమో, అందరు నవ్వుతారేమో, అందరు నన్ను విమర్శిస్తారేమో, అందరు నన్ను తిడతారేమో, అందరు నన్ను చూసి నవ్వుతారేమో. We were all like that. ఏ గొప్ప దైవజనుడు కూడా, ఒక దైవజనుడు గురించి విన్నానండి. He's one of the greatest orators, greatest speakers of all time. అసలు సచ్ అ మైటీ స్పీకర్. ఆయన మాట్లాడితే గుండెలు కరిగిపోతాయి. అట్లాంటి దైవజనుడు ఒకప్పుడు ఆయనని మాట్లాడమన్నప్పుడు ఆయన చేతిలో మైక్ పట్టుకోలేకపోయాడంట. ఎందుకు మైక్ పట్టుకోలేకపోయాడు? అర్జెంటుగా అక్కడున్న ఆ హెల్పర్స్ని, అషరర్స్ని అడిగాడంట, నాకు స్టాండ్ పెట్టు, స్టాండ్ పెట్టు అని. ఎందుకు అలాగా స్టాండ్ పెట్టు అని మీటింగ్ అయిన తర్వాత అడిగారు అడిగారు వాళ్ళందరూ. అడిగితే నా చేతులు ఇలాగ ఇలాగ వణికిపోతున్నాయి, ఆ మనుషుల ముందు నిలబడి మాట్లాడాలంటే వణికిపోతుంది, మైకులో నా చేతిలో ఉన్న మైకుడు ఇలాగ వణికిపోతుంది, అందుకనే నేను స్టాండ్ అడిగాను, మైక్ స్టాండ్ అడిగాను అని చెప్పాడు. ఈరోజు చూస్తే కొన్ని కోట్లాది మందిని యేసు వైపు తిప్పాడండి. Hallelujah. You have to step out. మీరు దాన్ని అధిగమించాలి, ఆ భయాన్ని దాటాలి, ఆ ఆ గోడని కూల్చాల్సిన బాధ్యత దేవుంది కాదు, మీదే. ఆ ఇన్సెక్యూరిటీని అధిగమించాల్సింది మీదే. ఏమనుకుంటారో క్రిటిక్స్, ఇదేంటి ఒకరు అన్నారు ఏంటిదంటే, if you be if you want be safe from the critics, do nothing, say nothing, be nothing అంట. విమర్శనకి లో లోన లోనవ్వద్దు అన్నట్లయితే, విమర్శనకి విమర్శకుల చేతిలో పడద్దంటే ఏమి చేయొద్దంట, ఏమి మాట్లాడొద్దంట, ఏమై ఉండొద్దంట. ఎంతసేపు వీరు నన్ను విమర్శిస్తారు, బయటోళ్ళు కాదు, నా కుటుంబస్తులే నాకు గర్వం వచ్చిందంటారండి, నా తల్లిదండ్రులే నీకు ఏంటి గొప్ప కొత్త కొత్త ఆలోచనలు వస్తాయని నన్ను చనువుగా మాట్లాడతారండి అని మాటలు మీకు వినబడుతున్నట్లయితే you have to step out. Say, I will step out in the name of Jesus.